హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారండి? అందరికీ నమస్కారం అండి. ఇక ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట మనకు పెండింగ్ బిల్లుల పైన. ఆ అప్డేట్కి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్, పెండింగ్ బిల్లులు ఏంటి ఏంటి వాటి అవి ఎప్పుడు విడుదల చేస్తారనేది ఈ వీడియోలో వెళ్ళి పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు, టీచర్లకు మరియు పెన్షన్లకు సంబంధించినటువంటి ఇక అప్డేట్ అండి. సో ఫ్రెండ్స్, ముందే వీడియోస్ ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. చాలామంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే, ఇక గత రెండు సంవత్సరాలుగా ట్రెజరీలో ఆమోదం పొంది ఈ కుబేర్లో పెండింగ్లో ఉన్న అన్ని బిల్లులను వెంటనే విడుదల చేయాలని టీఎస్ యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు డిమాండ్ చేయడం జరిగిందనమాట. గురువారం టీఎస్ యూటీఎఫ్ ములుగు జిల్లాలో కమిటీ ఆధ్వర్యంలో మంగళ ఇక మండలం ద్వారా వివిధ పాఠశాలలు సందర్శించారు. ఈ సందర్భంగా టీఎస్ యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు మాట్లాడుతూ, గత రెండేళ్లుగా సెలవు జీతాలు, సప్లిమెంటరీ వేతనాలు, మెడికల్ బిల్లులు, జీపీఎఫ్ పెన్షన్, టీఎస్ ఇక జిఎల్ఐ తదితర బిల్లులు విడుదల కాకపోవడం, ఉద్యో ఉద్యోగులకు గత మార్చి నుండి రిటైర్ అయిన ఉద్యోగులకు గ్రాట్యుటీ మరియు కమ్యూనికేషన్ మొత్తాలను చెల్లించకపోవడం వల్ల పెన్షనర్లు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారనమాట. అయితే బకాయి పడిన నాలుగు వాయిదాలు డిఏలు వెంటనే ప్రకటించాలని, పీఆర్సీ నివేదికను వెంటనే తెప్పించి ఇక ఉద్యోగ సంఘాలతో చర్చించి అమలు చేయాలని డిమాండ్ చేశారు. జీవో మూడు వందల పదిహేడు బాధితులకు న్యాయం చేస్తామని చెప్పిన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక పాత విధానాన్ని కొనసాగించడం ఇక విచారకరమన్నారు. అయితే మూడు వందల పదిహేడు ఇక సవరించి బాధితులందరికీ న్యాయం చేయాలని రవి డిమాండ్ చేశారు. సిపిఎస్ రద్దు చేయాలని, రెండు వేల మూడు డిఎస్సి ఉపాధ్యాయులకు ఇక పాత పెన్షన్ అమలు చేయాలని, రాష్ట్రంలో అన్ని జిల్లాలకు డిఈఓ, అన్ని మండలాలకు ఇక ఎంఈఓ పోస్టులు మంజూరు చేయాలని, రెగ్యులర్ నియామకాలు చేపట్టాలని డిమాండ్ చేశారు. గత ఆరేళ్లుగా ఆదర్శింత ఆదర్శవంతమైన పనితీరును కనబరిచిన ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి మరోసారి ఇక ఎమ్మెల్సీగా గెలిపించాలని కోరడం జరిగిందనమాట. ఇక ఈ పర్యటనలో కార్యదర్శి గొప్ప మరియు వీళ్ళందరూ కూడా పాల్గొనడం జరిగిందనమాట. త్వరలోనే ఇక ఏవైతే పెండింగ్ బిల్లులు ఉన్నాయో అవన్నీ కూడా ఇక ఒక ఈరోజు విడుదల చేసే అవకాశం అయితే చాలా వరకు ఉందండి.